రామాయణంలోని మూడో భాగం అరణ్యకాండ అని పిలుస్తారు. ఇది రాముడు, సీత, లక్ష్మణులు అరణ్యవాసం చేస్తున్న కాలాన్ని, రాక్షసులతో జరిగిన సంఘర్షణలను, ముఖ్యంగా సీత అపహరణాన్ని వివరించే అద్భుతమైన అధ్యాయం. ఈ కథానుగత సంఘటనలు రామాయణాన్ని మరింత ఉత్కంఠభరితంగా మార్చాయి. రాముడు, సీత, లక్ష్మణుడు అయోధ్యను వీడి పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసాన్ని అనుసరిస్తూ దండకారణ్యానికి చేరుకుంటారు. అక్కడ ఋషులు రాముడిని పిలిచి రాక్షసుల వల్ల తాము పడుతున్న బాధలను వివరిస్తారు. రాముడు ధర్మరక్షణ కోసం రాక్షసులను సంహరించాలని ప్రతిజ్ఞ చేస్తాడు. దండకారణ్యంలో ఉన్న సమయంలో శూర్పణఖ అనే రాక్షసి రాముడిని చూసి ప్రేమలో పడుతుంది. ఆమె రాముడిని పెళ్లి చేసుకోవాలని కోరుతుంది. అయితే రాముడు తనకు సీత మాత్రమే భార్య అని, తనను విడిచి వెళ్లాలని సూచిస్తాడు. ఈ మాటలకు కోపగించిన శూర్పణఖ లక్ష్మణుడిని అభ్యర్థిస్తుంది. కాని లక్ష్మణుడు ఆమెను నవ్వుతూ తోసిపుచ్చతాడు. కోపంతో ఊగిపోయిన శూర్పణఖ తన అసలు రూపం బయటపెట్టి సీతను హింసించాలని ప్రయత్నిస్తుంది. ఈ సంఘటన చూసిన లక్ష్మణుడు తన ఖడ్గంతో శూర్పణఖ ముక్కును, చెవులను కోసి అవమానిస్తాడు. ఈ అవమానం తట్టుకోలేక శూర్పణఖ తన అన్న రావణుని వద్దకు వెళ్లి తనపై జరిగిన అన్యాయాన్ని వివరిస్తుంది. శూర్పణఖ మాటలకు రెచ్చిపోయిన రావణుడు సీతను అపహరించాలని నిర్ణయించుకుంటాడు. ఇందుకోసం తన మంత్రి మారీచుని సహాయంగా ఉపయోగించుకుంటాడు. మారీచుడు బంగారు మృగం వేషధారించి పంచవటిలో ప్రవేశిస్తాడు. సీతాదేవి ఆ మృగాన్ని చూసి ఆకర్షితురాలవుతుంది. ఈ అద్భుతమైన మృగాన్ని పట్టుకురా అని రాముడిని కోరుతుంది. సీతమ్మ కోరికను మన్నించిన రాముడు ఆ మృగాన్ని పట్టేందుకు వెళతాడు. రాముడు బంగారు మృగాన్ని వెంబడిస్తుండగా మారీచుడు రాముడి స్వరంలో హా లక్ష్మణ అని కేకలు వేస్తాడు. దీనిని విన్న సీతమ్మ భయపడిపోయి లక్ష్మణుడిని రాముని సహాయానికి వెళ్లమని కోరుతుంది. లక్ష్మణుడు వెళ్లేముందు ఆశ్రమ చుట్టూ అగ్నిరేఖ, లక్ష్మణరేఖ వేస్తాడు. ఈ రేఖను దాటిన ఎవరైనా ప్రమాదంలో పడతారని చెబుతాడు. కాని రావణుడు భిక్షుకుడి వేషంలో వచ్చి సీతమ్మను మోసపరుస్తాడు. భిక్ష ఇవ్వడానికి సీతమ్మ ఆ రేఖను దాటివచ్చిన వెంటనే రావణుడు తన అసలు రూపంలోకి మారి సీతను అపహరిస్తాడు. రావణుడు సీతను లంకకు తీసుకువెళ్లి అశోకవనంలో నిర్బంధిస్తాడు. అక్కడ రాక్షస మహిళలు సీతను భయపెట్టడానికి ప్రయత్నిస్తాయి. కాని సీతాదేవి తన భయాన్ని గెలిచి రాముడి పట్ల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటుంది. రాముడు, లక్ష్మణుడు తిరిగి ఆశ్రమానికి చేరుకుని సీతమ్మ కనబడక తీవ్రంగా బాధపడతారు. వారు కబంధుడిని సంహరించి అతని సూచనలతో కిష్కిందకు ప్రయాణిస్తారు. అక్కడ సుగ్రీవుడు, హనుమంతుడు వంటి వానరులతో స్నేహం చేస్తారు. సీతమ్మను కనుగొనడానికి హనుమంతుడు ముందుగా వెళ్లాల్సిన అవసరం ఏర్పడుతుంది. హనుమంతుడు లంకకు వెళ్లే మార్గాన్ని అన్వేషించడం ప్రారంభిస్తాడు. ఇక్కడే అరణ్యకాండ ముగుస్తుంది.
ఈ కథానుగత సంఘటనల తర్వాత ramayanam మరింత ఉత్కంఠభరితంగా మారుతుంది. అరణ్యకాండలోని సంఘటనలు మానవ జీవితంలోని పలు నేర్పులు మనకు అందిస్తాయి. ధర్మం, నిజాయితీ, విశ్వాసం మరియు శత్రువుల మాయలను గుర్తించే తెలివితేటలు ఎంతో ముఖ్యం. రాముడి సహనం, సీతమ్మ ధైర్యం, లక్ష్మణుడి కర్తవ్యపాలన, హనుమంతుడి భక్తి ఇవన్నీ మనకు ఆదర్శప్రాయమైన విలువలు అందజేస్తాయి. ఈ అద్భుతమైన ఘట్టాన్ని మీకు ఆసక్తికరంగా వివరించాను. మరిన్ని ఆసక్తికరమైన రామాయణ విశ్లేషణల కోసం మా YouTube channel the MJ Tales ని సబ్స్క్రైబ్ చేయండి.